వాదులాట ఫలితం కథ నాటకీకరణ. రింకు టింకు అనే రెండు పిల్లులు ఉన్నాయి. అవి ఒకరోజు సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాయి. దారిలో వాటికి ఒక రొట్టె కనిపించింది. రెండూ పరిగెత్తుకుంటూ వెళ్ళాయి.
రొట్టె నేను ముందుగా చూశాను, ఇది నాకే కావాలి. కాదు, ఇది నేను ముందు చూశాను కాబట్టి ఇది నాకే కావాలి.
ఇలా ఆ రొట్టె నాదంటే నాదని రెండూ పోట్లాట మొదలు పెట్టాయి. పిల్లుల పోట్లాటను చెట్టు మీద ఉన్న అంజి గమనించింది. కిందకు దిగి వచ్చింది.
నీ తగవును నేను తీర్చుతాను.
అంజి ఒక త్రాసు తెచ్చింది. రొట్టెను రెండు ముక్కలుగా చేసింది. త్రాసులో అటూ ఇటూ వేసి తూచింది.
ఆ, ఇటువైపు కొంచెం ఎక్కువగా ఉంది. కాదు కాదు, అటువైపు కొంచెం ఎక్కువగా ఉంది. ఇటువైపు కొంచెం ఎక్కువగా ఉంది.
అంటూ రొట్టెలో కొంచెం కొంచెం తింటోంది. ఇలా చేస్తూ మొత్తం రొట్టెను తినేసింది. గబగబా చెట్టు పైకి ఎక్కేసింది. పాపం రింకు టింకు బిక్క మొహాలు వేసుకుని అంజి వైపు చూస్తుండిపోయాయి. వాదులాట ఫలితం కథ ద్వారా మీరేం తెలుసుకున్నారు? ఏదైనా వస్తువును ఇద్దరూ సమానంగా పంచుకుని తినాలి. అలా చేయకుండా గొడవ పడినారనుకోండి, మూడో వ్యక్తి వచ్చి లాభం పొందుతారు. కాబట్టి ఏదైనా గాని కలిసిమెలిసి పంచుకోవాలి.